కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఆయన మీది నుంచి ఊసిపడ్డా ఆయన ఒక రైతు కుటుంబ రైతు కడుపులో పుట్టలేదా? ఆయన రైతు కడుపులో పుట్టి రాజకీయంగా ఎదగలేదా? ఆయన మమ్మల్ని చెప్తూ కొడతాడు. ఆయన కూడా ఒక మంత్రి అయి ఉండి
ఇక వీళ్ళందరూ కూడా రైతుల పిల్లలు. ఒకప్పుడు తాతల తండ్రులు అంతా ఇప్పుడు అంతా రైతులే కదా. ఇప్పుడు ఏమన్నా వీళ్ళు పుట్టుకతో వ్యాపారవేత్తలు కానీ వాళ్ళ తాతలు అయితే అందరు తండ్రులు తాతలు అయితే అందరు రైతులే కదా.
రైతు కుటుంబాలకు వెళ్ళి పుట్టే నువ్వు రాజకీయంలోకి వచ్చినావు. రాజకీయంలోకి వచ్చి అలా నువ్వు మంత్రి అయినా ఒక మంత్రి అనే మాటలు కదేనా? చెప్పుతో కొడతా మీకు ఎవరికి raithubandu రాలేదు, చెప్పుతో కొడతా. మరి ఇప్పుడు నేనే చెప్తారు కొట్టాలా? నాకు raithubandu రాలేదు ఇప్పటి వరకు. ఏ చెప్తారు కొట్టాలి నేను? బస్సులు అని ఫ్రీ పెట్టారు. బస్సులలో పెడితే మొగోళ్ళని ఎక్కడిస్తలేరు మమ్మల్ని. నువ్వు చెప్తారు మొగోళ్ళు వెళ్ళబోవాలా నడుచుకో పెన్నాన్ని బస్సులు ఎక్కించి మొగోళ్ళు నడుచుకుంటూ పోవాలా?
<laughs> ఏందన్నా సరే ఇందాక ఇప్పుడు అర్థమైంది కదా.
మరి చూడన్నా నువ్వు ఒక ఛానల్ నువ్వు చూడు, నువ్వు టీవీ పెట్టుకో చూడు, లేకపోతే నీ ఛానళ్ళలో చూడు ఎన్ని ఉన్నాయో. పెన్నాన్ని బస్సు ఎక్కించి మొగలు నడిచిపోయే పరిస్థితి జరుగుతుంది ఇప్పుడు. ఏందే నువ్వు బస్సులో పోతే నేను అట్లా అంటే అదో నాకు గవర్నమెంట్ ఇచ్చింది నేను పోతానా, నువ్వు ఎవరిదాకా ఏడబన్నావు, ఏడదాయినావు, ఏడబన్నావు అని నా పిల్ల నన్ను తిడుతూనే ఉండే. ఇప్పుడు ఆడలో భయపడే కథ అయిపోయింది. ఇద్దరు ఆఫీసులుగా పెన్న మొగుడు బండి ఉంటే బండిలో పోయేది, లేకపోతే ఇద్దరు కూడా ఒక బస్సులో పోయేది, లేకపోతే ఒక కారు ఉంటే కారులో పోయేది. ఈ free bus అయిన కాంచెలు పెన్న మొగుడు జంట కూడా లేదు ఇక.
బస్సులో ఒక్కళ్ళు, బండి మీద ఒక్కళ్ళ?
మరి ఇప్పుడు బస్సుకొకరు బండికొకరు అవుతారు. ఆ బండి ఉన్నాడు బండిలో పోతాడు, బండి లేనివాడు బండి చేస్తాడు, వాడు ఆటోలో పోతాడు. వాడు ఇక బస్సులు ఎక్కడిస్తలేరు కదా, ఆటోలో పోతాడు.
మళ్ళీ పోయి భూపాలపల్లిలో కలవాలి. భూపాలపల్లి ఎక్కడికి పోతే అక్కడ.
ఎక్కడికి పోయినా ఏ ఊరికి పోయినా కానీ ఆడోళ్ళు అలా ఏమంటారంటే మీ మొగోళ్ళకి ఛాన్స్ లేదని బయటికి నెట్టేస్తారు. ఆడోళ్ళు వరకు ఎక్కుతారు. మొగోడు అనేటోడు ఆటోలో పోవాల్సి వస్తుంది, బండి ఉంటే బండిలో పోవాల్సి వస్తుంది.
సరే సరే, ఇప్పుడు ఏంది ఇక ఏం కథ మాట్లాడదామన్నా?
మీరు గట్టిగా మీరు బయటకు వచ్చి మీరు మాట్లాడవలసిందే, మీరు ప్రశ్నించవలసిందే, రైతుల పక్షాన మీరు నిలబడవలసిందే. లేకపోతే మాత్రం మేము నీకు 24 గంటలు ఫోన్ చేస్తూనే ఉంటాం, నిన్ను గెలుపుతూనే ఉంటాం, మాట్లాడుతూనే ఉంటాం. నువ్వు అప్పుడు ఆ రోజు ఎట్లా మాట్లాడావో ఈ రోజు కూడా అట్లా మాట్లాడాలి. ఏ గవర్నమెంట్ అయితుందన్న రైతుకు మంచి చేసినాక ఎవరైతుంది? kcr అవుతుంది, కాంగ్రెస్ అవుతుంది, బీజేపీ అవుతుంది. రైతులు ఏర్పించుకున్నాక ఎంత కోపం రావాలి మాకు?
అవునన్నా, మీరు మాట్లాడే దాంట్లో న్యాయం ఉందని నేను ఏమంటలేను కదా ఇప్పుడు.
న్యాయం అంటే ఇప్పుడు అన్న, ఇప్పుడు పత్తి పెడుతుంది, పత్తి 3 ఎకరాల పత్తి పెడుతుంది, పత్తి పెడితే పత్తి 20-25 క్వింటాల పత్తి అవుతుంది. మార్కెట్లో పోతే 6,000కి ఇవ్వడే. మీరు ఇదే బాగా సత్తు పొలం నాటేద్దామంటే ఇక్కడ 500 600 పెట్టండి, ఆడి మనిషి దొరుకుతలేదా?
బండికి
బీఆర్ఓలో చెప్తే వాళ్ళు పల్స చేస్తుంది. ఆ పిండి బత్తాలు కావాలంటే పైసలు లేదా? ఇప్పుడు నాకు 6 ఎకరాలకు ఎంత లేదని 6 5 30,000 వస్తుంది కదా ఇప్పుడు నాకు.
30,000 వస్తే నాకు సగం పెట్టుబడి వెళ్తుంది అన్న. ఇప్పుడు
వస్తాయి 10-15 రోజులు వస్తాయి. ఒకటి మీరు అక్కడ ఎంత వీలైతే అంత లోకల్ ఒత్తిడి చేయండి, నేను స్టేట్లో ఎంత చేయాలో అంత చేస్తా.
మేము ఇంకా వారం రోజులు టైము ఇస్తాము. ఇప్పటికీ చెప్పులు చీపుర్లు అన్న ముచ్చట్లు వాళ్ళు ఒళ్ళు అద్దులో పెట్టుకొని నేలగా దగ్గర పెట్టుకొని మాట్లాడాలి. రైతుల గురించి చెప్పులు చీపుర్లు అంటే మేము దేనితో బుద్ధి చెప్పానో ఎంపీ ఓట్లతో బుద్ధి చెప్తాం ఖచ్చితంగా.
సరే, raithubandu రాకపోతే ఖచ్చితంగా బుద్ధి చెప్పండి.
ఎంపీ ఓట్లప్పుడే బుద్ధి చెప్తాం మేము, ఖచ్చితంగా బుద్ధి చెప్తాం.
raithubandu రాకపోతే బుద్ధి చెప్పండి అన్నా.
అదే నేను అనేది. మరి ఇప్పుడు raithubandu రాకపోతే మేము అప్పుడు బుద్ధి చెప్తాం. ఇప్పుడు మమ్మల్ని చెప్పులు చీపుర్లు అనడం మాత్రం కరెక్ట్ కాదు. ఒక్కటి అంటే రెండు అంటాం మేము. వాళ్ళ వాళ్ళ సొత్తు మేము తింటలేము, మా కష్టం మేమే తింటాను. నువ్వు ఏత్తనంటే మేము తీసుకుంటాను, నీ దగ్గరికి మేము జీవనం రాలే. నువ్వు పెట్టవయా revanth reddy, పెట్టవయా kcr అని మేము రాలే ఆడికి. మీరు ఎప్పిలు మాకు చేస్తాళ్ళు, మేము అనుకోలే. మేము మమ్మల్ని మీరు అనుకుంటారు. తాప 5 ఏళ్ళకు ఒకసారి వచ్చి మమ్మల్ని కాళ్ళు ఏళ్ళు పట్టుకొని మీరు అనుకుంటారు, మిమ్మల్ని మేము అనుకుంటలేము.
ఓకే అన్న, మీకు 15 రోజులలో పని అయిపోతుంది. కాకపోతే ఎంపీ ఎలక్షన్లో మీ తరపున నేను ఉంటాను. అప్పుడు మొన్న చేసిన దానికంటే ఎక్కువ చేద్దాం, సరేనా?
సరే అన్న, ఓకే అన్న, మీరు కూడా ప్రశ్నించండి, ఆ రైతుల పక్షాన నిలబడండి, రైతులను ఏదో ఒకటి చేయండి మీరు కూడా.
రైట్. ఓకే అన్న, ఓకే ఓకే అన్న. నేను మీకోసం నేను ఎంత మందితో చేయను అంతమందితో చేస్తాను. ప్లీజ్ అన్న, thank
మాకు ఏ పార్టీలతో పర్లేదన్న రైతులకు, మాకు ఏత్తనన్నా కాబట్టి మాకు వేయాలి అంతే.
ఓకే అన్న.
మాకు ఈ పార్టీ ఆ పార్టీ అని లేదు, వాళ్ళు చెప్పి కాబట్టి మేము అడుగుతాను.
ఓకే ఓకే, చెప్పారు కాబట్టి అడుగుడే ఉంటుంది. ఓకే ఓకే అన్న, రైట్ అన్న, ఓకే అన్న.
సరే అన్న, ఓకే ఓకే అన్న.